Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో రీసెంటే ఇవాళ మనకు telangana rythu Bharosa scheme గురించి న్యూ గైడ్ లైన్స్ మార్గదర్శకాలను రిలీజ్ చేసిన ప్రభుత్వం. మొత్తానికి మీరు కూడా ఈ స్కీమ్కి అర్హులా కాదా? చాలామందికి రైతు భరోసా పేమెంట్ రావని చెప్పేసి ఆంక్షలు విధించారు. మరి డిప్యూటీ సీఎం ఏమో ఎటువంటి ఆంక్షలు లేకుండా telangana లో ఉన్నటువంటి భూములన్నిటికీ కూడా రైతు భరోసా పేమెంట్ ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇవాళ కొత్త మార్గదర్శకాలు విడుదల చేస్తూ అంటే మొత్తానికి కొందరికి rythu bandhu ఇవ్వబోమని చెప్పారు. నిజానికి ఎవరికి rythu bandhu వస్తాయి అంటే ఈ రైతు బీమా వస్తాయి. మరి 26న బ్యాంక్ హాలిడే, వాస్తవానికి ఆ రోజు జెండా అయినప్పటికీ ఆటో రోటెడ్గా రైతుల ఖాతాలో ఒకే రోజు అందరికీ నగదు క్రెడిట్ అవుతాయా లేదా ఎకరానికి మాత్రమే క్రెడిట్ అవుతాయా? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ చాలామంది ఆలోచిస్తున్నారు. ఆ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, అసలు రైతు భరోసా స్కీమ్ గురించి ఎంతమంది అర్హులు, telangana రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎన్ని భూములు ఉన్నాయి, వాటికి సంబంధించి సమగ్ర సమాచారం మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, ఓవరాల్గా కంప్లీట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే telangana rythu Bharosa పేమెంట్ అంటే telangana లో ఉన్నటువంటి అంటే వ్యవసాయానికి సేద్యంలో ఉన్నటువంటి భూములన్నిటికీ మొత్తానికి రైతు భరోసా పేమెంట్ ఎకరానికి 6,000 చొప్పున మొత్తానికి 12,000 రూపాయలు క్రెడిట్ కాబోతున్నాయి. అంటే రెండు విడతల్లో కలిపి ఈ యాసంగి సీజన్ నెక్స్ట్ వానాకాలం కలిపి 12,000 రూపాయలు క్రెడిట్ కాబోతున్నాయి. ఇప్పటికే 88,86,000 పైచిలుకు మందికి ఈ పేమెంట్ రావాల్సి ఉంది. మొత్తానికి telangana లో ఉన్నటువంటి భూములెన్ని, మరి ఎన్ని వేల కోట్లు ప్రభుత్వం వెచ్చిస్తుంది, దానికి సంబంధించి లెక్కలని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. చాలామంది ఏ ఒక్కరు కూడా కుటుంబంలో మీరు ఎంతమంది ఉన్నా సరే మీ పేరు మీద భూమి ఉంటే సరిపోతుంది. మొత్తానికి 26th నాడు ఎకరం భూమి ఉన్నటువంటి రైతులకు 6,000 రూపాయలు క్రెడిట్ కాబోతున్నాయి. ఆ తర్వాత ఇలా ఆరోహణ అవరోహణ క్రమంలో చిన్న నుంచి పెద్దగా మొత్తానికి పేమెంట్ మాత్రం రైతుల ఖాతాలో నగదు జమ చేస్తుంది ప్రభుత్వం 26th నుంచి. అదే రోజు 28th నుంచి నూతన రేషన్ కార్డు, దీనికి సంబంధించి కొన్ని జూపల్లి కృష్ణారావు, దాంతోపాటు తుమ్మల నాగేశ్వరరావు కూడా చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. మొత్తానికి రైతు భరోసా ఇవాళ వచ్చినటువంటి కొత్త మార్గదర్శకాలు అండ్ స్కీమ్ సంబంధించి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎన్ని లక్షల మంది రైతులు అండ్ ఎన్ని హెక్టార్ల ల్యాండ్ మన telangana లో ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వివరించాను. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ మాత్రం మీ అకౌంట్లో నగదు వచ్చి తీరుతున్నాయి. ఓకేనా? అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని. అలాగే ఇంకా చాలామంది చూస్తూ ఉన్నారు, బట్ వన్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.